Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా నమితని తీసుకొచ్చి రామలక్ష్మి నిజం చెప్పమని పోలీసుల దగ్గర చెప్పడంతో ఇక నమిత సార్ అని పిలుస్తూ ఉంటే అదే టైంలో అక్కడికి శ్రీలత అలాగే సందీప్ వస్తారు. వాళ్ళిద్దరిని చూసిన నమిత ఒక్కసారిగా బొమ్మలా నుంచుండిపోతుంది. రామలక్ష్మి చెప్పు నమిత, నిజమేంటో చెప్పు అని చెప్పి ఇక నమితని పిలుస్తున్నా సరే నమిత ఉలుకు పలుకు లేకుండా వాళ్ళనే చూస్తుంది. ఇంకా శ్రీలత అలాగే సందీప్ ఇద్దరు కూడా నమిత వైపు చూస్తూ తనని నిజం చెప్తే చంపేస్తామని బెదిరిస్తూ ఉంటారు. ఇక నమిత ఏం మాట్లాడలేక అలానే ఉండిపోతే ఇంతలో రామలక్ష్మి వాళ్ళిద్దరి వైపు చూసి, నమిత నిజం చెప్పు, ఎందుకు భయపడుతున్నావు? చూడు నేనున్నా నీకు, నీకేం కాదు, నిజం చెప్పు అని అంటూ ఉంటే ఇక నమిత అయితే ఇన్స్పెక్టర్ దగ్గర, సార్ నన్ను నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. సీతాకాంత్ సార్ మీద కన్ను పడి తనని ఎలా అయినా సరే లొంగ తీసుకోవాలని తన మీద ఇలా తప్పుడు కేసు పెట్టాను. కానీ సీతా సార్ నాకు లొంగలేదు. కనీసం డబ్బైనా వస్తుందేమో అని ఆశపడ్డాను, డబ్బు కూడా రాలేదు. నేను సార్ మీద తప్పుడు కేసు పెట్టాను, నన్ను క్షమించండి, ఈ కేసుని వాపస్ తీసుకుంటున్నాను అని చెప్పి ఇక నమిత ఇన్స్పెక్టర్తో చెప్పేసరికి ఒక్కసారిగా రామలక్ష్మికి ఏమీ అర్థం కాదు. నమిత ఎందుకు అబద్ధం చెప్తున్నావు? ఇదంతా నీ వెనకుండి నడిపిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా, ఎందుకు ఎందుకు వాళ్ళ పేర్లు చెప్పటం లేదు అని చెప్తే ఇక నమిత కేసు వాపస్ తీసుకొని బయటికి వస్తూ రామలక్ష్మితో, మేడం నేను నిజం చెప్తే వాళ్ళు నన్ను చంపేస్తారు, అందుకే అందుకే నిజాన్ని చెప్పలేకపోయాను. నా మీద నా ఫ్యామిలీ ఆధారపడి ఉంది, నేనేమన్నా అయితే వాళ్ళకి జీవనోపాతే ఉండదు, నన్ను క్షమించండి అని చెప్పి ఇక అక్కడి నుంచి నమిత వెళ్తూ వెళ్తూ సీతాకాంత్ కూడా క్షమాపణలు చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే అక్కడికి శ్రీలత సందీప్ ఇద్దరు కూడా సీతాకాంత్ దగ్గరకు వచ్చి, నాన్న సీత నీకేం కాలేదు కదా? నాకు తెలుసు నాన్న, నువ్వు ఏ తప్పు చెయ్యవని నాకు తెలుసు, అందుకే అందుకే ఆ దేవుడు తనంతట తనే వచ్చి కేసుని వాపస్ తీసుకునేలా చేశాడు అని చెప్పి ఇక శ్రీలత అయితే తెగ నటించేస్తూ ఉంటుంది. రామలక్ష్మికి ఏం చెప్పాలో అర్థం కాక సీతాకాంత్ దగ్గరికి వెళ్తుంది. సీతాకాంత్ రామలక్ష్మిని చూసి, రామలక్ష్మి నాకు తెలుసు రామలక్ష్మి, నువ్వు ఎలా అయినా సరే నన్ను ఈ కేసు నుంచి బయటికి తీసుకొస్తావని నాకు తెలుసు, నీ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. రామలక్ష్మి ఏవండి అది అది అని చెప్పి ఇక రామలక్ష్మి ఏదో చెప్పబోతుంటే ఇంతలో సందీప్, అన్నయ్య ఇప్పుడు బోర్డ్ ఆఫ్ మీటింగ్ ఉంది, మనం ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ అందరూ మీకోసం ఎదురు చూస్తుంటారు అని చెప్పడంతో దానికి ముందు ప్రెస్ మీట్ పెట్టు అని చెప్పి ఇక సీతాకాంత్ అక్కడి నుంచి రామలక్ష్మితో వెళ్ళిపోతాడు. రామలక్ష్మితో రామలక్ష్మిని చూస్తూ సీతాకాంత్, రామలక్ష్మి నువ్వు స్టేషన్లో నాకు ఏదో చెప్పాలని ప్రయత్నించావు, ఏంటది అని అడగడంతో ఇక రామలక్ష్మి ఇప్పుడు చెప్పినా ప్రయోజనం లేదు, సాక్ష్యం లేనిదే ఈయనని నమ్మించలేను, వాళ్ళమ్మ మీద ఉన్న నమ్మకాన్ని నేను చెప్పే ఒక్క మాటతో పోగొట్టలేను అని చెప్పి రామలక్ష్మి తన మనసులో అనుకుని, ఏం లేదండి, మిమ్మల్ని బయటికి తీసుకొచ్చాను, అదే నాకు సంతోషం, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్ చెయ్యి పట్టుకుని కారులో తన భుజం మీద తల వాల్చుతుంది. అలా ఇంటికి వెళ్ళగానే సిరి ఇక ఇంట్లో అందరూ కూడా సీతాకాంత్ని చూసి చాలా ఆనందపడతారు. సిరి అయితే, అన్నయ్య వచ్చేసావా, నువ్వు వస్తావని నాకు తెలుసు, ఖచ్చితంగా వదిన నిన్ను తీసుకొస్తుందని నాకు వదిన మీద నమ్మకం ఉంది అని చెప్పి ఇక సిరి సీతాకాంత్ని హక్ చేసుకుంటుంది. ఇంతలో వాళ్ళ తాతయ్య, నాన్న సీత వచ్చేసావా, నాకు తెలుసు నువ్వు ఏ తప్పు చెయ్యలేదని ప్రపంచం మొత్తానికి తెలిసేలా చేస్తుంది రామలక్ష్మి అని, రామలక్ష్మి మీద నాకు నమ్మకం ఉంది. అమ్మ రామ, ఆ నమిత ఎందుకలా చేసిందో చెప్పిందా అని అడగడంతో దానికి తాతయ్య, ఇదంతా తను కేవలం డబ్బు కోసమే చేశానని స్టేషన్లో పోలీసుల ముందు ఒప్పుకుంది, తను చేసిన తప్పుకి క్షమాపణలు అడిగింది, అందుకే అందుకే తనని వదిలేశాను, కేసుని తనంతట తనే వాపస్ తీసుకుంది అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే వాళ్ళ తాతయ్యతో చెప్పడంతో, పోనీలే, తప్పు చేయని వాళ్ళు ఎప్పటికైనా దేవుడు వాళ్ళకి ఎట్లాంటి శిక్ష వేయడు అని చెప్పి ఇక తాతయ్య అయితే సీతాకాంత్తో మాట్లాడతాడు. ఇదంతా ఇలా ఉండగా సందీప్, అమ్మా చూసావుగా ఏం జరిగిందో, ఒక్క క్షణం లేటుగా వెళ్ళిన ఆ నమిత అందరికీ మన గురించి నిజం చెప్పేసి ఉండేది. ఈ రామలక్ష్మి అన్నట్టు నిజంగానే సీతాకాంత్ మన ఇద్దరిని నిర్దాక్షిణ్యంగా మెడ పట్టుకుని బయటికి గెంటేసేవాడు అని చెప్పి ఇక సందీప్ అయితే శ్రీలతతో మాట్లాడుతుంది. శ్రీలత, సరేలే, అది మనం చేసే సైగలకి భయపడింది కాబట్టి నిజం చెప్పలేదు. ఒకవేళ అదే కనుక నిజం చెప్పి ఉంటే నిజంగానే మనిద్దరం గుమ్మం బయట ఉండేవాళ్ళం. చూడు, ఇక్కడి నుంచి నువ్వు కేర్ఫుల్గా ఉండు. ఆల్రెడీ ఇదంతా చేయించింది మనమే అన్న సంగతి రామలక్ష్మికి తెలిసిపోయింది. తను ఏ చిన్న సాక్ష్యం పట్టుకునైనా ఖచ్చితంగా సీతాకాంత్కి నిజం చెప్పచ్చు. తను ఇప్పుడు నిజం చెప్పలేదు అంటే నువ్వు తను భయపడిందేమో అని అస్సలు అనుకోవద్దు అని చెప్పి ఇక శ్రీలత సందీప్కి చెప్పడంతో సందీప్ కూడా ఓకే మమ్మీ ఓకే అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో శ్రీవల్లి వాళ్ళ అత్తగారి దగ్గరికి వెళ్ళి, ఏంటత్తయ్య ఏంటిదంతా, నువ్వు ఓడిపోయావా, అట్టర్ ఫ్లాప్గా ఓడిపోయావని నీ మోహమే చెప్తుంది, అందుకే నా హెల్ప్ తీసుకోమని చెప్పాను, కానీ మీరేం చేశారు, అస్సలు నా హెల్పే తీసుకోకుండా అన్నీ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. చూడండి ఇప్పుడు ఏమైందో, హీరో బయటికి వచ్చాడు, విలన్ ఓడిపోయాడు, కానీ మీ టైం ఏంటంటే ఆ నమిత అక్కడ స్టేషన్లో మీ ఇద్దరి పేర్లు చెప్పకపోవడం అనేది సూపర్, చాలా సూపర్. మీరు భయపెట్టారు, ఆ నమిత భయపడింది, కానీ ఆ నమిత ఆల్రెడీ నిజాన్ని హీరోయిన్కి చెప్పే ఉంటుంది కదా, మరి హీరోయిన్ తెలిసి ఎందుకు ఊరుకుంటుంది అని చెప్పి శ్రీలత ఇక శ్రీలతకి శ్రీవల్లి చెప్తూ ఉంటే శ్రీలత చూడు శ్రీవల్లి నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళకపోతే అస్సలు ఊరుకోను అని చెప్పి అక్కడి నుంచి శ్రీవల్లిని కసిరి పంపించేస్తుంది. ఇక ఇంతలో సీతాకాంత్ గదిలో రామలక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి సీతాకాంత్కి కాఫీ తీసుకుని లోపలికైతే వస్తుంది. సీతాకాంత్ రామలక్ష్మిని చూసి, రామలక్ష్మి నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది అని అంటూ ఉంటే దానికి రామలక్ష్మి, నేనేం చేశానండి, నేను చేసిందేదీ లేదు, మంచి వాళ్ళకి దేవుడెప్పుడు మంచే చేస్తాడని తాతయ్య గారు చెప్పినట్టు మీరు ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, మీరు ఏ తప్పు చెయ్యలేదు, అట్లాంటప్పుడు మీకెందుకు శిక్ష పడాలి అని చెప్పి ఇంకా రామలక్ష్మి అయితే సీతాకాంత్తో మాట్లాడుతుంటే సీతాకాంత్, నిజంగా నిజంగా నీలాంటి గొప్ప భార్య దొరకడం నేను చేసుకున్న అదృష్టం రామలక్ష్మి, నువ్వు జీవితాంతం నాతోనే ఉండిపోతానని మాటిస్తావా అని అడగడంతో ఒక్కసారిగా రామలక్ష్మి, లేదండి లేదు, మీరు అదృష్టవంతులు కాదు, మీలాంటి అర్థం చేసుకునే భర్త దొరకడం నా అదృష్టం, నేను చేసుకున్న జన్మ జన్మల అదృష్టం, ఈ బంధం జన్మ జన్మలకి ఇలాగే ఉండాలి, ఉంటుంది కూడా అని చెప్పి రామలక్ష్మి సీతాకాంత్ చేతిలో చెయ్యి వేసి తన మొహం వైపు చూస్తుంది. ఇక సీతాకాంత్ తన మనసులో, అవును అవును రామలక్ష్మి, నువ్వన్నట్టుగా మనిద్దరిది జన్మ జన్మల సంబంధం, ఈ బంధాన్ని ఎన్నటికీ ఎవ్వరూ కూడా విడతీయలేరు, విడతీయలేంది అని చెప్పి రామలక్ష్మిని చూస్తూ సీతాకాంత్ అలానే ఉండిపోతాడు. సార్, సీతా సార్, ఇలానే ఉండిపోతే మీరు బోర్డ్ ఆఫ్ మీటింగ్కి వెళ్ళాలి, అది మర్చిపోయినట్టున్నారు, మీకోసం అక్కడ అందరూ ఎదురు చూస్తుంటారు, మీరు ఇప్పుడు టైం అంతా నన్ను చూస్తూనే గడిపేస్తే అక్కడ వాళ్ళతో ఏం మాట్లాడతారు అని రామలక్ష్మి కాసేపు సీతాకాంత్ నవ్వుతూ మాట్లాడుతుంది. అలా సీతాకాంత్ కూడా నవ్వేస్తాడు. ఇక రామలక్ష్మి కిచెన్లోకి వెళ్ళి ఏదో వంట చేసుకుంటూ ఉండగా అదే టైంలో శ్రీలత అక్కడికి వస్తుంది. శ్రీలతని చూసిన రామలక్ష్మి, ఏంటి ఓడిపోయానని చాలా బాధగా ఉన్నట్టుంది. చూడండి, తప్పెప్పటికైనా సరే గెలవదు, నిజమే గెలుస్తుంది. అయినా నమితని భయపెట్టి నిజాన్ని చెప్పకుండా ఆపేశారు. కానీ నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా బయటపడుతుంది, లేకపోతే నిలువున కాల్ చేస్తుంది అని చెప్పి రామలక్ష్మి ఇక శ్రీలతతో మాట్లాడుతుంటే శ్రీలత, పిల్లబచ్చ, ఒక్కసారి గెలిచానని విర్రవీగిపోమాకు, ప్రతిసారి గెలుపు నీదవ్వదు, అది గుర్తుపెట్టుకో అని అంటుంటే, చూడండి అత్తయ్య, మీ కపట ప్రేమని ఆయన మీద రుద్ది ఆయన్ని మీ చెక్కు చేతల్లో చెప్ పెట్టుకోవాలని ఎంతగానో పరితపిస్తున్నారు. కానీ నేనుండగా అది ఎన్నటికీ జరగదు. ఎందుకంటే ఒకప్పుడు రామలక్ష్మి కాదు, ఇప్పుడు రామలక్ష్మి అంటే సీతాకాంత్ వాళ్ళ భార్య మిస్సెస్ సీతాకాంత్, అర్థమవుతుందా అని చెప్పి ఇక శ్రీలతకి రామలక్ష్మి గట్టి వార్నింగే ఇస్తుంది. రామలక్ష్మి వార్నింగ్కి శ్రీవల్లి వెంటనే నోటి మీద చెయ్యి వేస్తుంది. రామలక్ష్మి వెళ్ళిపోవడంతో శ్రీవల్లి శ్రీలత దగ్గరకు వచ్చి, అత్తయ్య ఏంటత్తయ్య హీరోయిన్ అంత శబదాలు చేస్తుంది, ఖచ్చితంగా తను అనుకున్నది చేసే తీరుతుందా? మిమ్మల్ని నిజంగానే నిర్దాక్షిణ్యంగా బావగారు మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారా? నాకెందుకో భయంగా ఉంది అత్తయ్య గారు. కనీసం నా దొంగ మగుడు నన్ను నన్నే సరిగా చూసుకోడు, ఇక బయటికి గెంటేసినా మిమ్మల్ని చూసుకుంటాడా? ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే శ్రీలతని మరింత రెచ్చగొడుతుంది. ఇది ఇలా ఉండగా ఇంతలో వాళ్ళ తాతయ్య గారు రామలక్ష్మి దగ్గరకు వచ్చి, రామలక్ష్మి నువ్వు నిజం చెప్పు, అసలు ఏం జరిగింది? సీతాకాంత్ మీద నమిత ఎందుకు తప్పుడు కేసు పెట్టింది? మళ్ళీ ఈ కేసుని ఎందుకు వాపస్ తీసుకుంది? నా దగ్గర నువ్వేదో దాచిపెట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పడంతో ఇక రామలక్ష్మి అయితే తాతయ్య గారికి జరిగిందంతా కూడా చెప్తుంది. ఏంటి శ్రీలత ఇంతకి తెగించిందా? ఎందుకమ్మా, ఎందుకు ఇంకా సీతాకాంత్కి నిజం చెప్పకుండా నిజాన్ని నీ మనసులోనే దాచుకున్నావు అని అంటూ ఉంటే ఆ మాటలకి అప్పుడే మాణిక్యం అక్కడికి వచ్చి, పెద్ద ఆయన చెప్పినట్టు ఎందుకమ్మా అల్లుడు గారికి చెప్పలేదు అని చెప్పి మాణిక్యం మాటలకి ఒక్కసారిగా ఇద్దరు మాణిక్యం వైపు చూస్తారు. నాన్న నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? ఇప్పటికే ఇక్కడ జరుగుతున్న గొడవలు సరిపోవా? మళ్ళీ నువ్వొస్తే లేనిపోని గొడవలు పెద్దవవుతాయి అని అంటుంటే, కంగారు పడకమ్మా, అల్లుడు అల్లుడు గారు స్టేషన్ నుంచి వచ్చారు అని చెప్పడంతో ఆగలేక వచ్చేసాను, అల్లుడు గారితో మాట్లాడి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక మాణిక్యం మాట్లాడుతుంటే, నాన్న నువ్వు కేవలం ఆయనతో మాత్రమే మాట్లాడి వెళ్ళిపోవాలి. సందీప్ కానీ మా అత్తగారు కానీ ఏమన్నా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడొద్దు ప్లీజ్ నాన్న అని చెప్పి ఇక శ్రీ శ్రీ రామలక్ష్మి అయితే మాణిక్యానికి చెప్పడంతో మాణిక్యం, తల్లి నువ్వు ఏం కంగారు పడకు, వాళ్ళు నన్ను ఏమీ అననంత వరకు వాళ్ళని కూడా నేను ఏమీ అనను. కానీ నా గురించి కానీ నా కూతురు గురించి కానీ నా అల్లుడి గురించి కానీ ఒక్క మాట తప్పుగా మాట్లాడినా ఆ శ్రీలతని అస్సలు వదిలేదే లేదు అని చెప్పి మాణిక్యం మాట్లాడుతుంటే ఇక ఇంతలో పెద్ద మాణిక్యం ఆవేశపడద్దు, రామలక్ష్మిలాగా నిదానంగా ఆలోచించి మాట్లాడదాం అని చెప్పి తనకి నచ్చ చెప్తాడు. ఇదంతా ఇలా ఉండగా ఇక సందీప్ శ్రీలత దగ్గరికి వెళ్ళి, మమ్మీ ఏంటి మమ్మీ చూడు ఏం జరిగిందో, నన్ను కంపెనీకి సీఈఓని చేస్తా అన్నావు, ఈ ఇంటికి వారసుని చేస్తా అన్నావు, కనీసం ఆ రామలక్ష్మి నాకు ప్యూన్కిచ్చే రెస్పెక్ట్ కూడా ఇవ్వటం లేదు. పైగా ఇప్పుడు ఆ సీతాకాంత్ని నేనే స్టేషన్లో పెట్టించానన్న నిజం తెలిసిపోయింది. ఇప్పుడు నన్ను ఏం చేస్తుందో అని చెప్పి ఇక సందీప్ అయితే శ్రీలత దగ్గర భయపడుతుంటాడు. శ్రీలత, సందీప్ నేనుండగా నీ మీద ఈగ కూడా వాలనివ్వను, ఎందుకు ఎందుకు కంగారు పడుతున్నావు? అట్లాంటి కంగారేం అవసరం లేదు, చూడు నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఇక శ్రీలత ఏదో సందీప్కి చెప్తుంది. సందీప్, వద్దమ్మా వద్దు, నువ్వేం చెప్పినా నేను చెయ్యను. ఇప్పటికే నమిత నమితతో చేసిన తప్పుకి ఎక్కడ సాక్ష్యం ఆ సీతాకాంతికి దొరికితే నన్నేం చేస్తాడా అని భయంతో చచ్చిపోతున్నాను. మళ్ళీ నువ్వు అట్లాంటి పొరపాటే నన్ను ఎందుకు చెయ్యమంటున్నావు అని అంటుంటే, ఈడియట్, ఒక్కసారి తప్పు జరిగింది కదా అని ప్రతిసారి ఆ రామలక్ష్మి గెలుస్తుందని ఎందుకు ఎందుకు భయపడుతున్నావు? చూడు నీ వెనుక నేనున్నాను, నేను చెప్పినట్టు చెయ్యి. ఖచ్చితంగా ఈసారి ఆ రామలక్ష్మిని సీతాకాంత్ మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు అని చెప్పడంతో ఇక సందీప్, సరే అమ్మా సరే, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, కానీ ఆ రామలక్ష్మి చాలా తెలివైనది, ఎలా అయినా సరే నేను చేసిన ప్రతి పనిని కనిపెట్టేస్తుంది. తర్వాత ఈసారి సీతాకాంత్ అన్నయ్యకి దొరికిపోయానంటే నిన్ను కాదు, ఆ రామలక్ష్మిని కాదు, నన్ను నన్ను బయటికి గెంటేస్తాడు అని చెప్పి సందీప్ భయపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రీవల్లి కూడా, అవునత్తయ్య, నా దొంగ మగుడికి ఏదీ చేత కాదు, అసలు ఆయన ఏం చేయాలనుకున్నా చెయ్యడు, మీరేమో నాకేమీ చెప్పరు అని చెప్పి ఇక శ్రీవల్లి శ్రీలతతో అంటూ ఉంటే శ్రీలత, నోర్మై, అసలు నిన్ను ఇట్లాంటి విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్తున్నాను, కానీ నువ్వు ఎందుకు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు? వెళ్ళు, వెళ్ళి సీరియల్స్ చూసుకో అని చెప్పి శ్రీలత ఇక శ్రీవల్లిని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే సీతాకాంత్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉండగా రామలక్ష్మి అక్కడికి వచ్చి సీతాకాంత్ వైపు చూస్తుంది. ఏమైంది ఏమైంది రామలక్ష్మి అలా చూస్తున్నావు? ఈ డ్రెస్ బాగాలేదా అని అనడంతో డ్రెస్ బాగానే ఉంది, కానీ ఒక్కసారి ఆగండి అని చెప్పి ఇక రామలక్ష్మి ముందుకి వచ్చి ఆయన షర్ట్ని నీట్గా సర్ది షర్ట్కి ఉన్న బటన్ని పెడుతుంది. అది చూసిన సీతాకాంత్ నవ్వుతూ, రామలక్ష్మి నిజంగా నిన్ను చూస్తుంటే నాకు అని చెప్పబోతుంటే, ఆగండి ఆగండి, నిన్నటి నుంచి పొగడతల మీద పొగడతలతో నన్ను చంపేస్తున్నారు, ముందు ఆఫీస్కి వెళ్ళండి అని అంటూ ఉంటే, అదేంటి ఈరోజు నువ్వు ఆఫీస్కి రావటం లేదా అని అడగడంతో, లేదు రావటం లేదు, మీరొక్కరే వెళ్తున్నారు అని చెప్పి ఇక రామలక్ష్మి సీతా సీతాకాంత్తో మాట్లాడుతుంది. సీతాకాంత్, ఏంటి ఆఫీస్కి నేను ఒక్కడనే వెళ్తున్నానా? ఈరోజు మీటింగ్ ఉందండి, మీరు కూడా రావాలన్న సంగతి మర్చిపోయినట్టున్నారు, మీరు మేనేజర్ పోస్ట్లో ఉన్నారు అని అంటూ ఉంటే దానికి సీతాకాంత్ నవ్వు సీతాకాంత్ మాటలకి రామలక్ష్మి నవ్వుతూ, గుర్తుంది సార్, మీటింగ్కి నేను రానవసరం లేదు, ఎందుకంటే అక్కడ మీటింగ్కి కావాల్సినవన్నీ ముందుగానే నేను ఏర్పాటు చేసేశాను, మీటింగ్ పూర్తయ్యేలోపు మీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి రామలక్ష్మి సీతాకాంత్తో చెప్పడంతో సీతాకాంత్, సర్ప్రైజా? ఏంటో సర్ప్రైజ్? ఇప్పుడే చెప్పచ్చు కదా, నువ్వు సర్ప్రైజ్ అని చెప్పి నన్ను ఆఫీస్కి పంపిస్తే అక్కడ మీటింగ్లో నేను ఏం మాట్లాడతాను రామలక్ష్మి, ఇది చీటింగ్ అని చెప్పి రామలక్ష్మితో ఇక సీతాకాంత్ చిన్నపిల్లాడిలాగా వాదిస్తుంటాడు. అలా సరదాగా ఇద్దరు ఒకరికొకరు వాదించుకుంటూ ఉండగా ఇదంతా చూసిన శ్రీలత, నవ్వుకోండి, బాగా నవ్వుకోండి, ఇక ఈ నవ్వు కొంతసేపు మాత్రమే మీ మోహాల మీద ఉంటుంది, తరువాత ఏడుపులే మీకు మిగులుతాయి అని చెప్పి శ్రీలత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు శ్రీలత సందీప్కి ఏం చెప్పింది? మళ్ళీ తల్లి కొడుకులిద్దరూ సీతాకాంత్ మీద ఏం ప్లాన్ చేశారు? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to.